కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలి వాడనా అనెను. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిదవ వచనములో వాక్యమైనటువంటి దేవుడు మన మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఇక్కడ కయీను తన తమ్ముడైనటువంటి హేబెలుతో మాట్లాడి తన యొక్క తమ్ముడైనటువంటి హేబెలును ఇక్కడ చంపి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ఇక్కడ కయీనుతో మాట్లాడుతున్నాడు, నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు అని. దానికి సమాధానంగా ఇక కయీను ఇచ్చేటువంటి సమాధానం ఏంటి అంటే, నేను నా తమ్మునికి కావలి వాడనా అన్నాడు, కానీ నేను నా తమ్ముణ్ణి చంపాను అని మాత్రము ఒప్పుకోలేదు. కనుక మన పాపాన్ని మనము ఒప్పుకునేటువంటి వారంగా ప్రభు దృష్టిలో ఉందము గాక. ఆమేన్.